నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. అంబేద్కర్ హేళన చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాపై చర్యలు తీసుకోవాలి. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు విశ్వేశ్వర్ రెడ్డి. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను హేళన చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాపై చర్యలు తీసుకోవాలని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు విశ్వేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు. గోపాలపురంలోని చెక్పోస్ట్ సెంటర్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద మండల పార్టీ అధ్యక్షుడు మట్టపర్తి రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ లోక్సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా బిఆర్ అంబేద్కర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నామని అన్నారు. ఆయనను వెంటనే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. అమిత్ షాను మంత్రి పదవి నుంచి తొలగించే వరకు కాంగ్రెస్ దేశవ్యాప్తంగా పోరాడుతూనే ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కోఆర్డినేటర్ మార్టిన్ లూథర్, పీసీసీ సభ్యులు జ్యేష్ఠ సతీష్ బాబు, గన్ని రామారాయుడు, రమేష్, కౌలూరి రత్నరాజు, కౌలూరి బాబాజీరావు, నిడదవోలు పట్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మేడవరపు భద్రందొర, చిన్న మురళీకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే అమిత్ షా గారు పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ గారిని అవమానిస్తూ మాట్లాడి రాజ్యాంగాన్ని అవమానం చేశాడో ఆ అంబేద్కర్ గారు రాజీనామా చేయాలని చెప్పి కోరుతూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహం దగ్గర నిరసన తెలియజేసి ఆయనకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం కోసం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి పెద్దలందరూ కూడా నియోజకవర్గ ఇన్ఛార్జి మార్టిన్ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ గారు, అలాగే హరిబాబు గారు, అలాగే రామకృష్ణ గారు, ముఖ్యంగా మన జాస్తి సతీష్ గారు, విద్యార్థులు అందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అమిత్ షా అనే వ్యక్తి బయట కాదు, పార్లమెంట్లోనే పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ గారిని వీడేమన్నా దేవుడా ఏంటి, అందరూ అస్తమానం అంబేద్ అంబేద్కర్ అంబేద్కర్ అంటారని చెప్పి అవమానించారు. నిజంగా అంబేద్కర్ దేవుడే. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కొలిచేటువంటి దేవుడు ఎవరంటే అంబేద్కరే. కొంతమంది రాముడు కొలుస్తారు, కొంతమంది కృష్ణుడు కొలుస్తారు, కొంతమంది అల్లాని కొలుస్తారు, కొంతమంది యేసుప్రభుని కొలుస్తారు. ఇన్ని మతాలు, ఇన్ని కులాలు అందరికీ కూడా ఈ రాజ్యాంగంలో సమాన హక్కులు కల్పించి అందరికీ కూడా మంచి అవకాశాలు కల్పించినటువంటి రాజ్యాంగం రాసి ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ ఒక దేవుడు లాంటి వ్యక్తి అంబేద్కర్. ఆయన్ని అవమానించడం అన్నది భారతదేశాన్ని, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అవమానించినట్టుగానే ప్రతి వాళ్ళు కూడా భావిస్తున్నారు. అటువంటి ఈ అంబేద్కర్ గారిని అవమానించినటువంటి ఈ అమిత్ షా గారు మరి మంత్రి పదవికి, కేంద్ర మంత్రి పదవికి అనర్హుడు, పార్లమెంటు సభ్యుడిగా కూడా అతను అనర్హుడు. ఇదంతా కూడా బీజేపీ ప్రభుత్వం ఒక కుట్రతో చేస్తున్నారు. ఎందుకంటే ఈ భారతదేశంలో ఈ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తుడిచిపెట్టించి అది వేస్ట్ అని చెప్పి నిరూపణ ఏదో చేసి వాళ్ళ ఒక హిందూ రాజ్యాంగాన్ని తీసుకురావాలని ఒక కుట్ర జరుగుతుంది. ఆ కుట్రలో భాగంగానే అమిత్ షా ఈ రకంగా మాట్లాడటం జరిగింది. మరి అదే జరిగితే ఈవేళ భారతదేశంలో మరి అందరికీ ఏదైతే అంబేద్కర్ గారు సమాన హక్కులు కల్పించాడో అన్నీ కూడా పోతాయి. హిందూ రాజ్యం అనగానే ముస్లింలు కానీ, క్రిస్టియన్లు కానీ, మైనారిటీలు కానీ అందరూ కూడా మీ ఏ దేశాలకు పండు అని చెప్పి క్రిస్టియన్లు అయితే యూరప్ పండు, ముస్లిమ్స్ అయితే అరబీ కంట్రీస్కో లేకపోతే పాకిస్తాన్ పండు అని ఇలాగ అందరినీ కూడా పంపించేసే పద్ధతిలో వాళ్ళు ఆలోచన చేస్తారు. దాన్ని మన అందరూ కూడా ఖండిస్తూ ఈవేళ అమిత్ షా గారు ఇమీడియట్గా రాజీనామా చేసి దేశ ప్రజలకి అందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తారు.